Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారండి బీఆర్ కేఆర్ బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు మరియు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ వారి గిత్తలు ఇరవై ఏడు మహానంది పుణ్యక్షేత్రాన నిర్వహిస్తున్న సీనియర్ విభాగానికి ఈ రెండు గిత్తలు రెడీ. ఈ రెండు గిత్తలు ఇప్పటి వరకు పాల్గొన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రదర్శనలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి.
ఉన్నాయండి.
వీరనరసింహారెడ్డి, జూనియర్ గాండీవం ఈ రెండు గిత్తలు ఇరవై ఏడో తారీఖు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి ఈ జత వస్తున్నాయండి మహానంది పుణ్యక్షేత్రానికి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కింద కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. ఏ జత విజేతగా నిలుస్తాయో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ అభిప్రాయం కామెంట్ రూపంలో, అదేవిధంగా లైక్ చేసి సపోర్ట్ సపోర్ట్ చేయండి ప్రతి.